కేంద్ర ప్రభుత్వం తెచ్చిన జీఎస్టీ సంస్కరణలను పలువురు ఆర్థికవేత్తలు స్వాగతిస్తున్నారు. నిత్యావసర వస్తువుల్లో కొన్నింటిని జీరో పన్నులోకి, మరికొన్నింటిని తగ్గింపు ప్రజలకు ఉపశమనం ఇస్తుందని జీఎస్టీ నిపుణులు వెంకట ప్రసాద్ చెప్పారు. గతంలో నాలుగు స్లాబులుగా ఉన్న జీఎస్టీని రెండు స్లాబులకు పరిమితం చేయడం ఆహ్వానించదగ్గ అంశమని అన్నారు. ఇక నిత్యావసర వస్తువుల ధరలు కూడా తగ్గుతున్నాయని తెలిపారు. ఇది పేద మధ్యతరగతి కుటుంబాలకు భారీ ఊరటనిచ్చే విషయమని అన్నారు.
సో చాలా రేట్ చాలా ప్రొడక్ట్స్ మీద మన డైలీ వాడే
ఇక కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల సామాన్య మధ్యతరగతి వర్గాలకు లాభం చేకూరుతుందని Hyderabad చెందిన జీఎస్టీ నిపుణులు లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆహార రంగంపై పన్ను ఎత్తివేయడం వల్ల ధరలు అందుబాటులోకి వస్తాయని అన్నారు.
సో చాలా రేట్ చాలా ప్రొడక్ట్స్ మీద మన డైలీ వాడే నిత్యావసరాల నుంచి అప్పుడప్పుడు కొనుక్కునే ఏసీలు, కార్లు, ఎలక్ట్ర వేరియస్ ఎలక్ట్రానిక్ ప్రొడక్ట్స్ మీద కూడా గవర్నమెంట్ జీఎస్టీ రేట్ తగ్గించింది. ఇంతకుముందు రకరకాల రేట్లు ఉండేవి, నాలుగు రేట్లు ఉండేవి, five percent, twelve percent, eighteen percent, twenty eight percent ఉండేవి. ఇప్పుడు వాటిని రెండు రేట్లుగా కుదించేశారు. ఫైవ్ పర్సెంట్ అండ్ ఎయిటీన్ పర్సెంటే ఉంటాయి. అండ్ కొన్ని లగ్జరీస్ ప్రోడక్ట్ మీద ఫార్టీ పర్సెంట్ చేశారు. దీనివల్ల చాలా ఎక్కువగా బెనిఫిట్ అయ్యేది మధ్యతరగతి ఫ్యామిలీస్ అండ్ మధ్యతరగతి మనుషులు. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ఎక్కువ ట్యాక్స్ పే చేసేవాళ్ళు ఇప్పుడు తగ్గి చాలా ప్రోడక్ట్స్ తగ్గించేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్సూరెన్స్ ప్రీమియం ఇప్పుడు జీఎస్టీ లేదు. ఇంతకుముందు ఫైవ్ పర్సెంట్ కొన్నింటి కొన్నింటికి ఎయిటీన్ పర్సెంట్ ఉండేది. ఇప్పుడు ఆల్మోస్ట్ యాజ్ ఎ మనం ఇండివిజువల్గా తీసుకునే అన్నిటికీ బీమా బీమా ప్రీమియం మీద కానీ ఇన్సూరెన్స్ ప్యాకేజ్.
ఈ జీఎస్టీ రిఫార్మ్స్కి వచ్చేసరికండి, so first of all central government చాలా మంచి ఆలోచన చేసింది. ఇలా చాలా పర్సనల్ కేర్ ప్రొడక్ట్స్ కానీ లేదంటే డైలీ యూజేజ్ ప్రొడక్ట్స్ మీద చాలా రేట్స్ రెడ్యూస్ చేసింది. సో దీనివల్ల మధ్యతరగతి వాళ్ళకి చాలా బెనిఫిట్ జరగబోతుంది. సో అందరూ మనం ఇంపార్టెంట్ సెక్టార్స్ మనం చూసుకుంటే, సో మొదటగా మన food sector, okay, food related ఇంతకుముందు రోటీ కానీ చపాతీ కానీ మన దగ్గర డిస్ప్యూట్ ఉంది, అది ఐదు పర్సెంట్ అప్లికేబుల్ అవుతుందా లేదంటే ఎగ్జామ్టెడా అని చెప్పేసి. సో బట్ ఇప్పుడు వాళ్ళు క్లారిటీ ఇచ్చారు, అవన్నీ ఎగ్జామ్టెడ్, దాని మీద ట్యాక్స్ పే చేయని అవసరం లేదు అని చెప్పేసి. సో that is అదొక పెద్ద రిలీఫ్ అనే చెప్పుకోవాలి కామన్ మ్యాన్కి.